లా ఆఫ్ అట్రాక్షన్ అంటే ఏంటి? ఇది నిజంగా ఏదైనా శక్తి లాంటిదా, లేక ఇది ప్రపంచంలో ఇప్పటి వరకు జరిగిన అతిపెద్ద మోసమా? The secret అనే పుస్తకం వెలువడిన తర్వాత వేలాది పుస్తకాలు ఇదే అంశంపై వచ్చాయి. Positive Thinking, Think and Grow Rich ఇలాంటి పుస్తకాలు దీని ఆధారంగానే పుట్టుకొచ్చాయి. చాలా పెద్ద పెద్ద సెలబ్రిటీలు కూడా దీన్ని ప్రోత్సహిస్తున్నారు. కొంతమంది దీన్ని బోధించడమే తమ కెరియర్గా ఎంచుకున్నారు. ఇప్పుడు ప్రశ్న ఏంటంటే, ఈ అట్రాక్షన్ నిజమా లేక ఇది ఒక డ్రామానా? ఎందుకంటే ఇది ఒక పెద్ద ఇండస్ట్రీగా మారిపోయింది ఇప్పుడు. ఈ ఐడియాను వాడుకొని మిలియన్ డాలర్ల బిజినెస్ జరుగుతోంది. లక్షల మందిని మోసం చేసి కోట్ల రూపాయలు సంపాదిస్తున్నారు. జనాలను భ్రమలో పెట్టి, మాయమాటలు చెప్పి కలల ప్రపంచంలోకి తీసుకువెళ్తున్నారు. ఈ లా ఆఫ్ అట్రాక్షన్ ఇప్పుడు ఫుల్ డబ్బులు కురిపించే ఒక ఆటగా మారిపోయింది. కానీ అసలు ఇది ఏంటి? నిజంగా పనిచేస్తుందా, లేక కేవలం మన గోల్స్, కలలు సాధించాలంటే ఈ థియరీని నమ్మమని చెప్పడమేనా? చాలామంది చెప్పేది ఊహల్లో ఉన్న మాటలేనా, లేదా నిజంగా ఇది వర్కౌట్ అవుతుందా? ఇది నిజమే అయితే మనం దీన్ని ప్రాక్టికల్గా ఎలా వాడాలో ఈ వీడియోలో తెలుసుకుందాం. లా ఆఫ్ అట్రాక్షన్ అనేది నిజంగా ఏంటి? మనకి ప్రపంచం చెబుతుంది నిజమేనా? లా ఆఫ్ అట్రాక్షన్ ఇది ఒక యూనివర్సల్ సూత్రం. దాని ప్రకారం మీరు ఏ విషయంపై ఎక్కువగా దృష్టి పెడతారో అదే మీ లైఫ్లోకి వస్తుంది. అంటే మీరు నిజంగా ఏం కోరుకుంటే దానిపై ఫోకస్ చేస్తే అది ఏదో ఒక రోజు మీ జీవితంలోకి వస్తుందన్నమాట. మీరు సాధించాలని కోరుకుంటున్నారు, అదే విషయాన్ని మీరు మనసులో రోజూ ఊహిస్తూ ఉంటే ఒకరోజు అది నిజమవుతుందని అంటారు. మీరు ఏ విషయాన్నైతే ఫోకస్ చేస్తూ ఉంటారో అదే మీ లైఫ్ని అట్రాక్ట్ చేస్తూ ఉంటుందనేదే ఈ సూత్ర సారాంశం. మీరు డబ్బుల గురించి ఎక్కువగా ఆలోచిస్తే మీరు ధనవంతులవుతారు. మీరు ఆరోగ్యంగా ఉండాలనుకుంటే ఎప్పుడూ మంచి హెల్త్ గురించి ఆలోచిస్తూ ఉంటారు. మీకు షారుఖ్ ఖాన్ డైలాగ్ గుర్తుందా? ఒకదాన్ని నిజంగా మనస్ఫూర్తిగా కోరుకుంటే ఆ క్షణం నుంచి మొత్తం బ్రహ్మాండం అది నెరవేరేందుకు పనిచేస్తుంది. అదే లా ఆఫ్ అట్రాక్షన్. మీ ఆలోచనలు మీ ప్రపంచాన్ని నిర్మించుకోవడమే లా ఆఫ్ అట్రాక్షన్. దీన్ని ఈ రోజుల్లో అందరూ అదే పేరుతో పిలుస్తున్నారు. నేటి లా ఆఫ్ అట్రాక్షన్ థియరీ కొత్తగా కనిపించొచ్చు, కానీ దీని మూలాలు చాలా పాతవి. బౌద్ధ మతంలోనూ హిందూ మతంలోనూ మన మైండ్ ఎంత పవర్ఫుల్ టూల్ అనే విషయాన్ని ప్రాచీన కాలం నుంచే చెబుతున్నారు. మన మైండ్ని కంట్రోల్ చేయగలిగితే మన జీవితం మన కంట్రోల్లోకి వస్తుంది. హిందూ ధర్మంలో కూడా ఇదే నేర్పిస్తారు. మన ఆలోచనలు, మన కోరికలు ఎలా మన డెస్టినీని తీర్చిదిద్దుతాయో ఉపనిషత్తుల్లో చెప్పబడింది. తత్వమసి అంటే నీవే అస్తిత్వం అనే భావన. మన ఆత్మను యూనివర్స్తో కలిపితే మనం ఏది కోరినా అది సాకారమవుతుంది అంటారు. మీరు ఏదైనా నిజంగా కోరుకుంటే యూనివర్స్ దాన్ని మీ వైపు తిప్పుతుంది. ఒక మాటలో చెప్పాలంటే ఈ లా ఆఫ్ అట్రాక్షన్ అంటే మీ ఆలోచనలు ఎంత శక్తివంతంగా ఉంటాయో తెలుసుకోండి, అదే మీ రియాలిటీని రూపుదిద్దుతుంది. లావోజింగ్ అనే శాస్త్రవేత్త ప్రకారం మన ఆలోచనలపై దృష్టి పెట్టండి. మన మాటలు వాటిని బట్టి మారతాయి. మన మాటలు మారిన తర్వాత అవి మన చర్యలపై ప్రభావం చూపుతాయి. మన చర్యలు అలవాట్లుగా మారతాయి. అలవాట్లు మారితే మన స్వభావం మారుతుంది. స్వభావం ఆధారంగా మన జీవితం నిర్ధారితం అవుతుంది.
ఈ విధంగా లా ఆఫ్ అట్రాక్షన్, ఆకర్షణ నియమంకి బేస్ని నిలుపుతారు. మెజిస్టర్ అనే వ్యక్తి ఏడు యూనివర్సల్ ప్రిన్సిపల్స్ని పంచుకున్నాడు. ఒక ముఖ్యమైన సూత్రాన్ని ఆయన షేర్ చేశారు, the principle of mentalism. The all is in mind. అంటే ఈ మొత్తం విశ్వం మన మనసులోనే ఉంది. ఇది మెంటల్ క్రియేషన్ అని మనకు అర్థమవుతుంది. దీని ఆధారంగా వచ్చిన ఆలోచన ఏంటంటే, మన మైండ్ మన జీవితం ఎలా ఉండాలో ప్రభావితం చేస్తుంది. మన ఆలోచనలు మన రియాలిటీని తయారు చేస్తాయి. ఈ సిద్ధాంతం ఆధారంగా లా ఆఫ్ అట్రాక్షన్ మొదలైంది. ఇది పంతొమ్మిదవ శతాబ్దంలో ప్రారంభమైంది. అదే సమయంలో న్యూ థాట్ అనే ఉద్యమం కూడా మొదలైంది. లా ఆఫ్ అట్రాక్షన్ అనే పదాన్ని ఉపయోగించిన మొదటి వ్యక్తి పంతొమ్మిది వందల ఆరులో వాక్ థాట్ అనే పుస్తక రచయిత. ఆయన ఈ భావనను మొదటిగా పార్ట్ వడ్లో ప్రస్తావించారు. అక్కడ ఆయన చాలా మందికి శిక్షణ ఇచ్చారు. మన ఆలోచనలు శక్తివంతమైన ఎనర్జీలా పనిచేస్తాయని, అవి మన వైపు అనుకున్న విషయాలను ఆకర్షిస్తాయని. ఇరవయో శతాబ్దం వస్తుండగా ఈ ఆలోచన మరింత ప్రాచుర్యం పొందింది. ముఖ్యంగా నెపోలియన్ హిల్ వంటి రచయితల వల్ల థింక్ అండ్ గ్రో రిచ్ అనే పుస్తకం ద్వారా ఇది పెద్ద ఎత్తున పాపులర్ అయింది. ఇందులో వాళ్ళు డిజైర్ అనే భావని స్పష్టంగా వివరించారు. మీరు నిజంగా ఏదైనా గాఢంగా కోరుకున్నదైతే అది ఒకరోజు నిస్సందేహంగా నిజమవుతుందని. Whatever the mind can conceive and believe, it can achieve. ఇది నెపోలియన్ హిల్ చెప్పిన మాట. ఈ కథ ఇక్కడితో ఆగలేదు. ఇరవై ఒకటవ శతాబ్దంలో రోండా బర్న్ అనే రచయిత రెండు వేల ఆరులో the secret అనే పుస్తకాన్ని విడుదల చేశారు. ఆ పుస్తకం ద్వారా లా ఆఫ్ అట్రాక్షన్ భావని ప్రపంచవ్యాప్తంగా ఎంతోమంది మనసుల్లో బలంగా నాటించారు. The secret పుస్తకంతో పాటు లా ఆఫ్ అట్రాక్షన్ అనే భావన ప్రపంచవ్యాప్తంగా ప్రాచుర్యం పొందింది. అది ఒక విప్లవంగా మారింది. ఈ పుస్తకం ప్రపంచవ్యాప్తంగా చాలా విజయవంతమైంది. దాదాపు ప్రతి మూలకు ఈ సిద్ధాంతం వ్యాపించింది. ఈ భావనపై బాబ్ ప్రాక్టికల్ వంటి ప్రసిద్ధులు మాట్లాడడం ప్రారంభించారు. ఆపై ఓప్రా విన్ఫ్రే కూడా దీన్ని తన టీవీ షోలో ప్రచారం చేశారు. రెండు వేల మధ్యలో ఓప్రా విన్ఫ్రే షోకి ఒక లేఖ వచ్చింది. రాసింది కిమ్ నకమ్ అనే వ్యక్తి. ఆమె చెప్పిందేంటంటే, ఆమె the secret పుస్తకం షో ద్వారా ఎంతో ప్రభావితమై తన బ్రెస్ట్ క్యాన్సర్ ట్రీట్మెంట్ని ఆపేసిందట. ఆమె విశ్వాసం తన మనసులో ఉన్న మానసిక నమ్మకాన్ని గుర్తించి తను క్యాన్సర్ ఫ్రీ అవుతానని నమ్మింది. ఆమె దీన్ని ఆకర్షిస్తున్నానని చెప్పింది. ఆమె తన విశ్వాసాన్ని యూనివర్స్ పై పెట్టింది. రోజూ మానిఫెస్టేషన్ చేసేది. కానీ రెండు వేల పదిలో ఆమె క్యాన్సర్ వల్ల చనిపోయారు. ఇది ఎంతో మందికి షాక్ని ఇచ్చింది. కిమ్ క్యాన్సర్తో మరణించింది అనేది వాస్తవం. కానీ ఇది లా ఆఫ్ అట్రాక్షన్ పూర్తిగా తప్పు కాదు. ఆమె దాని వెనక ఉన్న సైన్స్ని అర్థం చేసుకోకుండా గుడ్డిగా నమ్మడం ఆమె సమస్య. అది వాస్తవం అని నమ్మడం ముందుగా మన తప్పు అవుతుంది. ఇక పంతొమ్మిది వందల యాభై నాలుగులో సైన్స్ వాట్స్ పాసిబుల్ అనే పరిమితులపై ఒక ఆసక్తికరమైన పరిశోధనని జరిపించింది. అప్పటి వరకు కన్వెన్షనల్ బిలీఫ్ ప్రకారం ఒక మైలు పరుగు నాలుగు నిమిషాల కన్నా తక్కువ టైంలో పూర్తి చేయడం అసాధ్యమని భావించారు. శాస్త్రవేత్తలు కూడా దీన్ని నమ్మారు.
కానీ పంతొమ్మిది వందల యాభై నాలుగులో మే ఆరున రోజర్ బర్నిస్టర్ అనే అథ్లెట్ కేవలం మూడు నిమిషాల యాభై తొమ్మిది సెకండ్లో ఒక మైలు పరుగును పూర్తి చేశాడు. అందరూ షాక్ అయ్యారు. ఇది ఎలా సాధ్యమని ఆశ్చర్యపోయారు. కానీ ఆ ఘటన జరిగిన కేవలం అరవై రోజులలోనే ఒక ఆస్ట్రేలియన్ అథ్లెట్ అదే రికార్డును మూడు నిమిషాల యాభై ఎనిమిది సెకండ్లకు తక్కువ చేశాడు. అంటే మన మైండ్ ఒక పనిని అసాధ్యమని నమ్మితే అది నిజంగానే అసాధ్యమవుతుంది. కానీ ఒకవేళ ఎవరైనా దాన్ని సాధిస్తే మన లిమిటేషన్స్ వెంటనే బ్రేక్ అవుతాయి. అదే లా ఆఫ్ అట్రాక్షన్. మనం అసాధ్యమనుకునే విషయాలు మన మైండ్లో సాధ్యమనిపించేలాగా ఊహించుకోవాలి. ఎందుకంటే మన బ్రెయిన్లోని కనెక్షన్లు మనం ఏదైనా విశ్వాసంతో క్రమం తప్పకుండా ప్రాక్టీస్ చేస్తే బలంగా మారిపోతాయి. అందుకే మన మైండ్ చాలా పవర్ఫుల్ టూల్ అంటారు. మన మైండ్, మన బాడీ కలిసి ఒకే టార్గెట్పై ఫోకస్ చేస్తే ఫలితం వచ్చి తీరుతుంది, దాదాపు గ్యారంటీగా. ఇలాంటి న్యూరోప్లాస్టిసిటీ శక్తిని వాడి ఎడ్మండ్ హిల్లరీ ఎవరెస్ట్ శిఖరాన్ని తొలిసారిగా అధిరోహించాడు. సచిన్ టెండూల్కర్ వంద సెంచరీలు సాధించాడు. ఎలాన్ మస్క్ తన పూర్తి ఎంపైర్ని స్వయంగా నిర్మించుకున్నాడు. నువ్వు ఎప్పుడూ దాన్ని చూడలేదేమో, కానీ నేను దాన్ని చాలాసార్లు నా మనసుతో చూసేశాను. అందుకే అది వాస్తవమవుతుంది. ఇంత బలమైన భావన పంతొమ్మిది వందల తొంభై ఆరులో యూనివర్సిటీ ఆఫ్ చికాగోలో కూడా ఒక స్టడీని నిర్వహించింది. డాక్టర్ జుడిత్ బియాస్ ఎట్టో అనే శాస్త్రవేత్త పాల్గొన్న వాళ్లపై జరిపిన పరిశోధనలు ఇవే నిరూపణయ్యాయి. మనం మన మైండ్తో ఏదైనా ముందే ఊహించగలిగితే దానికి శరీరం సహకరిస్తుంది. అప్పుడు ఈ ఊహ వాస్తవంగా మారే అవకాశాలు చాలా చాలా ఎక్కువగా ఉంటాయి. ఆయన దీంట్లో పాల్గొన్న వారిని మూడు గ్రూపులుగా విభజించారు. ఈ పరీక్ష బాస్కెట్బాల్లో ఫ్రీ త్రోస్ విషయంలో జరిగింది. మొదటి గ్రూపును ఒక గంట పాటు నిజంగా ప్రాక్టీస్ చేయమని చెప్పారు. వాళ్ళు బంతిని చేతిలో పట్టుకొని నిజంగా బాస్కెట్బాల్ ఫ్రీ షాట్ వేస్తూ ప్రాక్టీస్ చేశారు. రెండో గ్రూపుకు మాత్రం రియల్ ప్రాక్టీస్ ఎటూ లేదు. కానీ వాళ్ళని కూర్చోబెట్టి కళ్లల్లో ఊహించమన్నారు. మీరు బంతిని బాస్కెట్కి బలంగా, ఖచ్చితంగా వేస్తున్నట్లు ఊహించుకోండి అన్నారు. మూడో గ్రూపుకు మాత్రం ఏం చేయకూడదని చెప్పారు. వాళ్ళు ఎలాంటి ప్రాక్టీస్ చేయలేదు, ఊహించనో కూడా లేదు. ఎక్స్పెరిమెంట్ పూర్తయ్యాక ఫలితాలు చాలా ఆశ్చర్యంగా కనిపించాయి. కానీ అద్భుతమేంటంటే కేవలం ఊహించడమే చేసిన రెండో గ్రూప్ కూడా వాళ్ళంత శ్రమపడకుండా చాలా పర్ఫెక్ట్గా గోల్ చేశారు. దీన్నే లా ఆఫ్ అట్రాక్షన్కి ఎగ్జాంపుల్గా చెప్తూ ఉంటారు. ఇప్పుడు మీకు అర్థమవుతుందనుకుంటున్నాను. Imagination is greater than knowledge. ఈ మాట ఎంత నిజమో లా ఆఫ్ అట్రాక్షన్ అనేది వేరే ఏదీ కాదు. ఇది మన మెదడులో ఉండే న్యూరోప్లాస్టిసిటీ శక్తి. మన మెదడు ఎలా పనిచేస్తుందో అర్థం చేసుకుంటే మనమే మన భవిష్యత్తును మలుచుకోవచ్చు. నేడు యూనివర్స్, మేనిఫెస్టేషన్, ఎనర్జీ, వైబ్రేషన్ లాంటి గంభీర పదాలతో దీన్ని మ్యాజిక్ లాగా అమ్ముతున్నారు. కానీ అసలేంటంటే అందులో ఏమాత్రం శక్తి లేదు. అది హార్డ్ కోర్ సైన్స్. మీరు నిజంగా నమ్మితే అప్పుడు లా ఆఫ్ అట్రాక్షన్ మీకు అర్థమవుతుంది. ఇది ఎప్పుడూ నేరుగా రిజల్ట్ని ఆకర్షించదు, కానీ మీరు మారిపోవడానికి సహాయపడుతుంది.
మీరు మారినప్పుడు మాత్రమే మీరు కోరుకున్న ఫలితాలు కూడా మీ వైపు తిరుగుతాయి. ఈ లా ఆఫ్ అట్రాక్షన్ అనేది మాయ కాదు, మర్మం కాదు. అలాగని ఇది అతీత శక్తి కూడా కాదు. మనం ఒకదాన్ని బలంగా నమ్మి అటువైపుగా ఆలోచిస్తూ అటువైపుగా పనిచేసుకుంటూ వెళ్తే ఖచ్చితంగా అది సాధ్యమవుతుందని చెప్పే ఒక థియరీ. బ్రూస్లీలాగా మనం మన లక్ష్యాన్ని స్పష్టంగా డిఫైన్ చేసి దానికోసం మన మైండ్ని ట్రైన్ చేస్తే ఏదైనా సాధ్యమవుతుంది. ఈ విషయాన్ని రణ్వీర్ సింగ్ కూడా జీవితం నిరూపించింది. అతను ఇరవై ఒకటవ సంవత్సరం వయసులో యష్రాజ్ ఫిలిమ్స్కి డ్రీమ్ హీరో అవ్వాలనుకున్నాడు. తన బెడ్రూమ్లో డీడీఎల్జే మూవీకి సంబంధించిన ఒక పెద్ద పోస్టర్ పెట్టాడు. అందులో షారుఖ్ ఖాన్ స్థానంలో తన ఫోటోని మ్యానిపులేట్ చేసి రోజు అదే పోస్టర్ని చూసి ఇది నా గోల్ అని తనకు తాను గుర్తు చేసుకుంటూ ఉండేవాడు. ఈ విధంగా తన కలల్ని రోజు మెదల్లో నాటుకొని ఆ దిశగా ఫోకస్ పెట్టాడు. కేవలం మూడేళ్లలోపే అతనికి వైఆర్ఎఫ్ స్టూడియో నుంచి మొదటి సినిమా లీడ్ రోల్గా అవకాశం దొరికింది. ఇక మీకు నిజంగా ఏది కావాలో తెలుసుకుంటే దాన్ని పొందడానికి దారి కూడా మీకు దొరుకుతుంది. ఇది తెలియక చాలామంది ఇబ్బంది పడిపోయి ఇదొక మ్యాజిక్ లాగా చూస్తూ ఉంటారు. ఉదాహరణకి మీరు హెల్తీ ఫిట్ బాడీ కావాలని ఆలోచించండి. సిక్స్ ప్యాక్ కావాలని, బిగ్ బైసెప్స్ కావాలని రోజు ఊహించుకోండి.
ఇది తెలియక చాలామంది ఇబ్బంది పడిపోయి ఇదొక మ్యాజిక్లా చూస్తూ ఉంటారు. ఉదాహరణకి మీరు హెల్దీ ఫిట్ బాడీ కావాలని ఆలోచించండి. సిక్స్ ప్యాక్ కావాలని, బిగ్ బైసెప్స్ కావాలని రోజు ఊహించుకోండి. కానీ జిమ్కి పోవడమో డైట్ ఫాలో అవ్వడమో చేయకపోతే ఆ కల ఎలా నిజమవుతుంది? కాకపోతే మీ గోల్ పర్ఫెక్ట్గా ఉండి మీ ఆశ దృఢంగా ఉన్నప్పుడు అటువైపుగా ఒక్క అడుగన్నా పడుతుంది. అందుకే మీరు ఊహించేదే మీ మైండ్ను ప్రభావితం చేస్తుంది.